Hi friends, welcome back to Kotha Ruchi. మరో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. గోంగూర మటన్ కర్రీ, పాతకాలపు మటన్ కర్రీ అండి. చక్కటి చిక్కటి గ్రేవీతో మన ముందుకు వచ్చేసింది. చాలా సింపుల్గా ఉంటుంది గోంగూర మటన్ కర్రీ. ఈ గోంగూర మటన్లో గోంగూర వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. రైస్లోకి వేడివేడిగా రోటీస్లోకి తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసేద్దామో చూసేద్దామా. ఈ గోంగూర మటన్ కర్రీ కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా నేను లేత మటన్ ఒక వన్ కేజీ తీసుకున్నానండి. ఈ వన్ కేజీ మటన్ మంచిగా క్లీన్ చేసుకుని మనం పక్కన పెట్టుకుందాము. దీనిలో కాస్తంత రాక్ సాల్ట్ వేసుకుంటున్నాము. రాక్ సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. సో రాక్ సాల్ట్, అట్లనే టర్మరిక్ పౌడర్ ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక టూ టీ స్పూన్స్ వేసుకున్నానండి. ఇట్లా వేసుకున్నాక మనం బా మంచిగా ఇట్లాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఈ కాశ్మీరీ చిల్లీ పౌడరు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని మటన్ ఇట్లా కలియబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని మంచిగా ఇట్లా ప్రతి పీస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేయడం వల్ల కారం ఇదంతా ఈ మటన్ పీసెస్కి పట్టి చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక చిన్న కుక్కర్ తీసేసుకొని కుక్కర్లో ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకొని ఇట్లా స్ట్రైట్గా వేసుకోవాలి. అట్లనే పచ్చిమిర్చి ఒక సిక్స్ అట్లా తీసుకొని ఇట్లా కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని మనం కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇట్లా ఆనియన్ ఇట్లా ఆయిల్లో వేయించుకోవడం వల్ల మరి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా దీనిలో కలిపేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకొని మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా మగ్గేలాగా మనం తిప్పుకోవాలి. చూసారు కదా, ఈ ఆయిల్ అంతా ఈ మటన్కి పట్టి మంచిగా దగ్గరికి ఇలా వచ్చేంత వరకు మనం ఇట్లా కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇట్లా మనం ఈ కొంచెం టమాటా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పుల్ల పుల్లగా గోంగూరకి టమాటా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టమాటాని కూడా మనం వేసేసుకున్నాం. వేసుకొని జస్ట్ ఇట్లా మగ్గించుకోవాలి. ఆయిల్లోనే మంచిగా ఇట్లాగా దగ్గరికి వచ్చేలాగా మగ్గించుకోవాలి. మనం మటన్ ఎందుకు కుక్కర్లో పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట, కొంచెం మెత్తగా అవుతుంది. అట్లనే కాస్తంత వాటర్ యాడ్ చేసుకున్నాము. ఈ జస్ట్ ఇట్లా మనకి పీసెస్ మునిగేంత వరకు వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందామండి. ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే మటన్ అనేది కొంచెం మనకి సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు టూ విజిల్స్ వచ్చాక మనం ఓపెన్ చేసి చూద్దాము. మనం జస్ట్ ఇట్లా మటన్ ఇట్లా చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చే విధంగా ఉంటుంది. అంటే మటన్ కొంచెం కుక్ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇట్లాగా ఈ ఆయిల్ అంతా పైకి వచ్చే విధంగా జస్ట్ మనకి మటన్ అంతా కుక్ అయిన తర్వాత మనం మంచిగా ఇట్లా గోంగూర తీసుకుంటామండి. ఆ గోంగూర జస్ట్ ఇట్లాగా మనం మంచిగా క్లీన్ చేసుకొని ఒలుచుకొని గోంగూరని మనం పక్కన పెట్టుకోవాలి. లేత గోంగూర తీసుకోవాలండి. ఆ గోంగూర మనకి మంచిది కదండి, విటమిన్ విటమిన్స్ ఉంటాయి గోంగూరలో, ఐరన్ ఉంటుంది. సో గోంగూర అనేది తీసుకోవడం చాలా బాగుంటుంది. గోంగూర ఒక ఎయిట్ బంచెస్ తీసుకొని ఇట్లా జస్ట్ వలుచుకొని మంచిగా రెండు మూడు సార్లు వాటర్లో ఇట్లా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోవడం వల్ల దానిలో ఇసుక కానీ ఏమైనా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ గోంగూర అంతటిని ఈ మనం టూ టైమ్స్ విజిల్స్ వచ్చిన మటన్ కొంచెం కుక్ అయింది కింద ఆ మటన్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఇట్లా మటన్లో పెట్టేసినా కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. పీసెస్ కూడా ఇట్లా చల్ల చెదురు కావు. ఎందుకంటే టూ విజిల్స్ వచ్చాయి కాబట్టి ఆల్రెడీ మనకి కొంచెం ఇట్లా ఈ గోంగూర కూడా కుక్ అయితే మొత్తం మటన్ కూడా మంచిగా కుక్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వాటర్లోనే ఈ మటన్లో ఉన్న వాటర్తో ఈ గోంగూర అంతా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇట్లా దగ్గరగా బాగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, బాగా సాఫ్ట్గా మెత్తగా కుక్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చే అంతవరకు జస్ట్ ఇట్లా మనం కుక్ చేసుకోవాలి. ఇలా మనం స్మాష్ అయిపోతుందండి గోంగూర కూడా. మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఈ విధంగా మనం ఈ గోంగూర మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా మనం వేడివేడి రైస్లోకి మనం వడ్డన చేసుకుంటే బాగుంటుందన్నమాట. మనకి ఎక్కువ మంది మెంబర్స్ ఉన్నా కూడా ఇది చాలా సఫిషియెంట్గా సరిపోతుంది. అంటే చాలా కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ కలుస్తుంది అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, గోంగూర అంతా మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. మనం రుబ్బుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా సాఫ్ట్ కుక్ అయిన వల్ల మనం రుబ్బక్కర్లేదనమాట. దగ్గరికి వచ్చేంత వరకు జస్ట్ మనం వాటర్ అంతా ఇంకిపోయేలాగా జస్ట్ ఇట్లా గ్రేవీ లాగా వచ్చేలాగా దగ్గరికి వచ్చేలాగా మనం కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, గ్రేవీగా చక్కగా చిక్కటి గ్రేవీతో మరి మన ముందుకు వచ్చేసింది ఈ గోంగూర చికెన్. మరి ట్రై చేసేద్దామా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. సర్వింగ్కి రెడీగా ఉంది. Thank you, thanks for watching. Please like, share and subscribe.